యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు మే ఇరవై నాడు ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ రెడీగా ఉంది. ఎన్టీఆర్ నీల్ మూవీ గ్లిమ్స్ విడుదల చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే అధికారికంగా వెల్లడించగా, వార్ టూ నుంచి ఫస్ట్ లుక్ గ్లిమ్స్ రిలీజ్ చేసే యోచనలో యూనిట్ ఉందని టాక్. హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్న ఈ బాలీవుడ్ ఎంట్రీ మూవీపై భారీ అంచనాలున్నాయి. మరోవైపు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న యాక్షన్ థ్రిల్లర్ కూడా భారీ బడ్జెట్తో వస్తుంది. ఈ రెండు అప్డేట్లు వస్తే మాత్రం ఫ్యాన్స్కి ఇది గ్రాండ్ బర్త్డే గిఫ్ట్ అవ్వడం ఖాయం. త్రిబుల్ ఆర్తో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకొని దేవరాతో ఆ జోరు కొనసాగించాడు నందమూరి నట వారసుడు జూనియర్ ఎన్టీఆర్. గతేడాది వచ్చిన దేవరా బ్లాక్ బస్టర్ కావడంతో ఆయన వరుస సినిమాలు లైన్లో పెట్టాడు. తొలిసారి బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో నటిస్తున్నాడు. అలాగే ప్రశాంత్ నీల్తో ఓ యాక్షన్ థ్రిల్లర్ చేస్తున్నాడు. ఈ మూవీకి డ్రాగన్ అనే పేరు వైరల్ అవుతున్న యూనిట్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతానికి ఎన్టీఆర్ నీల్ అనే వర్కింగ్ టైటిల్తోనే షూటింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ చేస్తున్న ఈ రెండు సినిమాల అప్డేట్ల గురించి ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ కి డబుల్ సర్ప్రైజ్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఆ రోజు ఎన్టీఆర్ నీల్ సినిమా గ్లిమ్స్ విడుదల చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించగా, వార్ టూకి సంబంధించి కూడా ఓ అదిరిపోయే అప్డేట్ వచ్చింది. తారక్ బర్త్డే సందర్భంగా ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ లుక్ రానున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, గ్లిమ్స్ కూడా రిలీజ్ చేసి ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. మరి ఇది నిజమా కాదో తెలీదు, కానీ నిజమైతే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అంతకు మించి బర్త్డే గిఫ్ట్ మరొకటి ఉండదని చెప్పాలి. ఎందుకంటే వార్ టూకి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ కానీ ఫోటోలు కానీ ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఎన్టీఆర్ తొలి బాలీవుడ్ మూవీ కావడంతో దీని అప్డేట్ ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ లుక్ గ్లిమ్స్ రిలీజ్ చేయనున్నారనే వార్త వారిని ఆనందంలో ముంచెత్తుతుంది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న సై యాక్షన్ థ్రిల్లర్ మూవీకి అయాన్ ముఖర్జీ డైరెక్టర్, యష్ రాజ్ ఫిల్మ్ నిర్మిస్తుంది. పాన్ ఇండియా రేంజ్ లో ఆగస్టు పద్నాలుగున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది.